హరి ఓం. ఓం జై శ్రీరామ్. ఓం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం రాజాతిరాజం రఘువంశసోమం రామం నిశాచర వినాశకరం నమామి. నిశాచరులు నిశాచరులు అంటే రాక్షసులు. రాక్షసులు మాత్రమే రాత్రులు సంచరిస్తూ ఉంటారు. మంచివారు దేవతల్లాంటి వారు పగులు సంచారం చేస్తూ ఉంటారనేది మన పురాణంలో తెలిపినటువంటి సత్యాలు, వ్యాస భగవానుడు చెప్పినటువంటి సత్యం. శ్రీమన్ నారాయణుడు అవతార పురుషుడు కనుక ఆయనకు అవతారాలు ధరించి అనేక కష్టాలు, మానవులతో పాటు ఆయన అనేక కష్టాలు కూడా చూస్తూ ఆయన కూడా కష్టాలు అనుభవించినటువంటి పరమాత్ముడు కనుక ఆయనకి ఈ భూలోకమున సకల మానవులు అందరూ కూడా శ్రీమన్నారాయణ్ణి ఆరాధించడం అనేది ఆచారంగా ఉంది. అనేక పండగలు కూడా శ్రీమన్నారాయణుడికే చెందుతూ ఉంటుంది. అంత మాత్రాన ఈశ్వరుడు వేరని కాదు, ఈశ్వర తత్వం కూడా వేరు కాదు. త్రిమూర్తులు ఒకే తత్వం, పరమేశ్వర స్వరూపం. ఇది మనం తెలుసుకోవాలి. దేవుడు ఏది అజ్ఞానం ఏదంటే ఈ దేవుడు గొప్ప, ఆ దేవుడు గొప్ప, ఇంకొక దేవత గొప్ప, అమ్మ గొప్ప, ఆయమ్మ గొప్ప, లక్ష్మీ గొప్పదా, సరస్వతి గొప్పదా, పార్వతి గొప్పదా, వీళ్ళ ముగ్గురులో ఏ ఒక్కరూ లోపించినా మనిషి సంపూర్ణం కాలేడు. ఎందుకు? సరస్వతి జ్ఞానం ఇస్తుంది. ఆ జ్ఞానం ఉన్నప్పుడే మనిషికి ఏమొస్తుంది? జ్ఞానం వల్ల ఏమవుతుంది? సంపాదించుకునే శక్తి వస్తుంది. అంటే లక్ష్మీదేవి వచ్చేస్తుంది అప్పుడు. అంటే కోడలి కరుణ వల్ల తల్లి అత్తమైనటువంటి లక్ష్మీదేవి వచ్చేస్తుంది. ఏదైనా జ్ఞానం ఉంటేనే కదా ఏ పని చేయాలని జ్ఞానం కావాలి. నై ఈ కాలం నైపుణ్యం నైపుణ్యం స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ అంటాం. అంటే మీ నైపుణ్యాలు నైపుణ్యాలు ఎలా వస్తాయి? నేర్చుకున్నప్పుడు వస్తాయి. అంటే విద్య నేర్చుకున్నప్పుడు ఆ నేర్పు మనలోకి వచ్చినప్పుడు ఆ నేర్పుతో పాటే ఓర్పు వస్తుంది. ఆ ఓర్పులో మన సాధన చేయడానికి అనువైనటువంటి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. అప్పుడేమవుతుంది? మన నైపుణ్యాన్ని బట్టి, మన నేర్పుని బట్టి వారి వారి యొక్క జ్ఞానాన్ని బట్టి, స్థాయిని బట్టి ధనం వచ్చేస్తూ ఉంటుంది. అంటే లక్ష్మీదేవి వచ్చేస్తుంది. ఎప్పుడు లక్ష్మీదేవి వస్తుందో అప్పుడే ఆ తల్లి పార్వతి అమ్మగారు సర్వశక్తులు నిండిపోతుంది వచ్చి. ఎందుకు? సరస్వతి లక్ష్మి ఒకటిగా ఉన్నప్పుడు ఆమె నేనెందుకు కోరుకుంటాను, నేను కూడా వస్తాను, సర్వశక్తులు నీకు ఇస్తాను అని అనేక శక్తులు ఆమె కూడా ఇస్తుంది. కనుక దేవతల్లో ఏ దేవత అనేది దేవతల్లో మనం ఆరాధించడం కోసం అనేక రూపాలు పెట్టుకున్నాం. కానీ యోగశాస్త్రం ప్రకారం సృష్టికారకుడు ఈశ్వరుడు. ఈశ్వరతత్వం నుంచి విడిపోయిన వాళ్ళు త్రిమూర్తులు. మనకు ఇంతవరకే ఆరాధ్యులు, తర్వాత వారి సంతతి ఉంటారు. అందులో ఈశ్వరతత్వం మహోన్నతమైన స్థితి కలిగింది. ఈశ్వరుడి యొక్క కుమారుడు గణేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, గజాననుడు అనేక పేర్లు ఉన్నాయి. తర్వాత వేలాయుధుడు, వేల్మురుగడు, సుబ్రహ్మణ్య స్వామి, బ్రహ్మకుమారుడు నారదుడు, ఇంకా ఆయన తర్వాత ఇలా దేవతల్ని మనం ఎందుకు ఏర్పరచుకున్నామంటే మానవుల్లో అనేక విధాలైనటువంటి తత్వాలు, మనస్తత్వాలు ఉంటాయి ఈ కలియుగంలో. కనుక దానిని అనుసరించి ఎవరికి ఏ దేవుణ్ణైనా ప్రార్థించుకోవచ్చు, ధ్యానించవచ్చు, ఏమన్నా చేయవచ్చు. అయితే ధ్యానం అనేది, ప్రార్థన అనేది ఒకేలాగే ఉంటుంది, ఒకేలాగే ఉంటుంది. ఏ దేవుణ్ణి పూజించినా, ఏ దేవతను పూజించినా అందులో ఉండేది ఒకటే సారం. ఏమంటే వారికి అందరికి కూడా అన్ని సద్గుణాలు ఉంటాయి. దేవతలలో అన్ని గుణాల పరిపూర్ణులు. ఇది మనం గుర్తుపెట్టుకున్నామంటే మానవులం మనం కూడా జ్ఞానవంతులు అవుతాము. పరిపూర్ణత అనే దానికోసం మనం ప్రయత్నిస్తూ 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 ఉంటే ఎప్పుడో మనలో పవిత్రత అనేది ఏర్పడుతుంది. ఎందుకు దాన్ని వదిలేసాం? ఎందుకు అనేక మంది పరాయి దేశస్తుల పరిపాలన ఉన్నటువంటి ఈ యొక్క హైందవ సనాతన ధర్మ జ్ఞాన భారతదేశం మన ధర్మాన్ని చాలా వరకు కోల్పోయినారు మానవులు. ఎందుకు? అనేక విధాలైనటువంటి కారణాలు కావచ్చు, కోల్పోయాము. కానీ జ్ఞానాన్ని పోగొట్టుకోలేదు, ఉంది మన దగ్గర. ఆ సంపద కావాల్సినంత ఉంది. ఈ జ్ఞాన సంపదే మనకు అనేక సంపదలు వచ్చి పెడుతుంది ఇతర దేశాల నుంచి కూడా. అంతే కదా, బాగా ఆలోచిస్తే. అంటే మీ భారతీయులు అంటే అన్నింట సమర్థులు, ఏ పనైనా సిద్ధం చేయగలరు వాళ్ళు, శత్రు భయంకరులు, జ్ఞాన వీరులు. అదేవిధంగా సమస్త శక్తులకు మూలాధారమైనటువంటి ఈ యొక్క కుండలిని శక్తి, ఆదిపరాశక్తి ఆత్మలో ఉంది అనేటువంటి తత్వం తెలుసుకుంటాం మనం. తెలుసుకున్నప్పుడే మనకు మరలా మన పోగొట్టుకున్న దాన్ని తిరిగి తెచ్చుకోగలుగుతాం. ఎక్కడ పూలు అమ్ముకున్నప్పుడు అన్నీ పోగొట్టుకుంటామో అక్కడ ఉండలేమనుకోవచ్చు. కట్టెలు అక్కడే కట్టెలు అమ్ముకొని కూడా మళ్ళీ పూలు అమ్ముకునే స్థితికి రావచ్చు. పూలు అమ్మిన చోట కట్టెలు అమ్ముకోలేము. కట్టెలు అమ్ముకోవాలనుకుని గట్టిగా ఉంటే మళ్ళీ పూలు అమ్ముకునే స్థితి వస్తుంది. అంటే ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కుంటాం. వెతుక్కుంటే అది మనకు వాస్తవమైన జీవితం. ఇక్కడ పోగొట్టుకున్నా కదని భయపడి పారిపోతే ఏమీ లేదు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుకు అంటుంది జ్ఞానం. నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణం వందే జగద్గురుం.